Hi everyone, good afternoon. మనం తొంభై వరకు వీడియోలు చేసుకున్నాము. తొంభై నుంచి నూట యాభై క్వశ్చన్లు మళ్ళీ నేను ఒక వీడియో చేస్తున్నాను. తొంభై నుంచి నూట ఆరు వరకే చేయగలను, తొమ్మిది నిమిషాల వీడియోనే. ఎందుకంటే ఆ తర్వాత వీడియో అప్లోడ్ అవ్వడానికి టైం పడుతుంది, అందుకే తొమ్మిది నిమిషాల వీడియో వీడియో చూడండి. ఓకే, సారీ, కెమెరా సరిగ్గా పెడుతున్నాను. కార్యనిర్వహణ అధికారి యొక్క విధులను గుర్తించండి. ఓకే, క్వశ్చన్ని చాలా క్లియర్గా చదవండి. హిందూ దేవాలయాల ప్రాంగణాల్లో అసత్య మత ప్రచారాన్ని జరగకుండా నిషేధించడం ఏ. బి దేవాలయాల రికార్డులు నిర్వహణ, నగలు, ఇతర విలువైనటువంటి ఆస్తులను పరిరక్షించడం బి. సి భక్తి సమాజాన్ని ఏర్పాటు, మత సంబంధమైనటువంటి కార్యక్రమాలు నిర్వహణ. పైనన్నీ సరైనవే. మీ ఆన్సర్ ఏంటో మీరు అందులో పెట్టండి. ఓకే, నెక్స్ట్ నైంటీ టూ, క్రింది వానిలో సరైన అంశాన్ని గుర్తించండి. ఇందులో ఏమంటున్నారంటే కార్యనిర్వహణ అధికారి సర్వీసు స్థితిగతులు మరియు వేతనం ఇతర వృత్తులను ప్రభుత్వం నిర్ణయిస్తుంది, అవునా కాదా? తర్వాత ఇతర జీతభత్యాలు మొదట రాష్ట్ర సంఘటిత సంఘటిత నిధి నుంచి రాబట్టుకుని ఆ తరువాత ధార్మిక పరిపాలనా నిధి నుంచి రాబడుతుంది, కరెక్టే. సి పై రెండు అంశాలు సరైనవే. డి పై రెండు అంశాలు సరైనవి కాదు. మీ ఆన్సర్ ఏదైతే అది పెట్టండి. నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్, కార్యనిర్వహణ అధికారిని పదవి నుంచి తొలగించే అధికారం ఏముంటుంది, ఎవరికి ఉంటుంది? ఏ రాష్ట్ర ప్రభుత్వానికి, బి గవర్నర్కి, సి ట్రస్టీ బోర్డు మెంబర్లకి, మెంబర్లు కాదు ట్రస్టీ బోర్డుకి, డి హైకోర్టుకి ఉంటుంది. మీ ఆన్సర్ ఏదైతే అది సమాధానం పెట్టండి. ఓకే, నెక్స్ట్ వివిధ వివిధ పథకాలకు సంబంధించినటువంటి ఫిక్స్డ్ డిపాజిట్లను కార్యనిర్వహణ అధికారి ఏ సందర్భంలో నగదుగా మార్చవచ్చును? ఓకే, చాలా జాగ్రత్తగా వినండి. వివిధ పథకాలకు సంబంధించినటువంటి ఫిక్స్డ్ డిపాజిట్లను కార్యనిర్వహణ అధికారి ఏ సందర్భంలో నగదుగా మార్చవచ్చును? ఏ అత్యవసర పరిస్థితులలో, బి తన విచక్షణ అధికారంతో, సి ట్రస్టీ బోర్డు నియమానుసారము, డి ఎట్టి పరిస్థితులలోనూ నగదుగా మార్చరాదు. మీ ఆన్సర్ ఏదైతే అది ఆన్సర్ పెట్టండి. ఓకే, నెక్స్ట్ నైంటీ ఫైవ్, కార్యనిర్వహణ అధికారికి చూడండి, కార్యనిర్వహణ అధికారి ఎవరికి బాధ్యత వహిస్తారు?
ఏ రాష్ట్ర ప్రభుత్వానికి, బి ట్రస్ట్ బోర్డుకి, సి ప్రజలకు, డి పైనందరికీ. మీ ఆన్సర్ ఏదైతే అది పెట్టండి. Next question next question sorry గాలికి వెళ్ళిపోయింది, ఒక్క నిమిషం. దేవాలయాలు లేదా ధార్మిక సంస్థలు వారి వార్షిక ఆదాయము లక్ష రూపాయలకు మించి మరియు ఇరవై ఐదు లక్షల కంటే తక్కువగా ఉంటే ఏ రకమైనటువంటి హోదా ఏ రకమైనటువంటి హోదా అధికారి నియమిస్తారు? డిప్యూటీ కమిషనర్నా, అసిస్టెంట్ కమిషనర్నా, లేదా ప్రాంతీయ ఉప కమిషనర్నా, లేదా జాయింట్ కమిషనర్నా? ఎవరు నియమిస్తారో మీ ఆన్సర్ అందులో పెట్టండి. నెక్స్ట్ ఎనభై ఏడు, ట్రస్టీ మండలి ధర్మకర్త మండలి నియామకాన్ని గురించి తెలిపేటువంటి సెక్షన్ ఏది? సెక్షన్ పదిహేను, సెక్షన్ పదహారు, సెక్షన్ పద్దెనిమిది ఆర్ సెక్షన్ ఇరవై. మీది ఏది సమాధానమైతే అది అందులో పెట్టండి. భారతదేశంలో తొలగించేటువంటి చట్టం అమలు భారతదేశంలో మధ్యవర్తులను తొలగించేటువంటి చట్టం అమలులో కాబడినటువంటి మొదటి రాష్ట్రం ఏంటి? ఏ మద్రాసు, బి పశ్చిమ బెంగాలు, సి కేరళ, డి పంజాబు. మీ ఆన్సర్ ఏదైతే అది పెట్టండి. ఓకే. నెక్స్ట్, సాగు భూమి వివరాలు ఎందులో నమోదు చేస్తారు? అడంగల్ లేదా పహాణీలోనా, లేదా చిట్టాలోనా, లేదా డగ్లెట్స్లోనా, లేదా ఇజాలోనా? సాగు భూమి వివరాలు ఎందులో నమోదు చేస్తారు? అడంగల్ లేదా పహాణి, చిట్టా, డగ్లెట్స్, ఇజా ఏదైతే అది. నెక్స్ట్ తర్వాత గ్రామ భూమి లెక్కలకు సంబంధించిన వాటిల్లో సరైన గ్రామ భూమి లెక్కలు ఎన్ని రకాలుగా ఉంటాయి? అది క్వశ్చన్. తొమ్మిది రకాలుగా ఉంటాయా, లేకపోతే పది రకాలుగా ఉంటాయా, పదకొండు రకాలుగా ఉంటాయా, పన్నెండు రకాలుగా ఉంటాయా? మీ అంశం ఏదైతే మీ ఆన్సర్ ఏదైతే అది పెట్టండి. వ్యక్తిగత భూ రికార్డులు వ్యక్తిగత భూ రికార్డులకు సంబంధించినటువంటి అంశాలను గుర్తించండి. వ్యక్తిగత భూ రికార్డులకు సంబంధించినటువంటి అంశాలను గుర్తించండి. టైటిల్ డీడ్లు, రిజిస్ట్రేషన్ దస్తావేజులు, సాదా బైనామాలు, పైనవన్నింటినీ. ఓకే. వ్యక్తిగత రిజిస్ట్రేషన్ భూమికి సంబంధించినవి గుర్తించండి. టైటిల్ డీడ్లు, రిజిస్ట్రేషన్కి సంబంధించిన దస్తావేజులు, సాదా బైనామాలు, పైనవన్నీ.
తర్వాత నూట రెండు నూట రెండుకు సంబంధించినవి చూడండి. భారత రాజ్యాంగం ప్రకారం ప్రకారం ల్యాండ్ అండ్ రెవెన్యూ భూమి హక్కులు ఏ జాబితాలో పేర్కొన్నారు? కేంద్ర జాబితాలో, రాష్ట్ర జాబితాలో, ఉమ్మడి జాబితాలో, అవశిష్ట జాబితాలో పేర్కొన్నారు. మీ ఆన్సర్ ఏదైతే అది పెట్టండి. నెక్స్ట్ భూ రికార్డులను ప్రధాన ఉద్దేశం ఏంటి? దీని ఆన్సర్ చూడండి. ఎవరు ఎంత శిస్తు వసూలు చేయాలో తెలియజేస్తారు, అదొకటి. యాజమాన్య హక్కులను కల్పిస్తాయి, రెండు. పై రెండు సరైనవే, అది ఒకటి. తర్వాత సరైనవి కావు, అది ఒకటి. నెక్స్ట్ నూట నాలుగోది చూడండి. ఆంధ్ర ప్రాంతంలో మొదటిసారిగా భూ రికార్డులకు సంబంధించినటువంటి సరైన అంశాన్ని గుర్తించండి, అది క్వశ్చన్. అది ఇక్కడ ఏంటంటే ఎవరు ఎంతెంత శిస్తు వసూలు చేయాలో తెలిపేదాన్ని లేదా యాజమాన్యపు హక్కులు కల్పించడం, పై రెండు సరైనవే, అది సమా ఆన్సర్ అనమాట. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ చూడండి. ఆంధ్ర ప్రాంతంలో మొదటిసారిగా భూమి సర్వేని ఏ సంవత్సరంలో జరిగింది? పద్దెనిమిది వందల ప్రాంతంలో జరిగిందా, పదిహేడు వందల తొంభైలోనా, పద్దెనిమిది వందల ఇరవైలోనా, లేదా పద్దెనిమిది వందల ముప్పైలో జరిగిందా? మీ ఆన్సర్ ఏదైతే అది పెట్టండి. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ నూట ఐదు, సర్వే రికార్డులలో ఏ అంశాలు ఉంటాయి? గ్రామ కంఠమా, సర్వే నెంబరా, ఫీల్డ్ మెంబర్ మేనేజ్మెంటా, లేకపోతే పైవన్నీనా? అది. నెక్స్ట్ నూట ఆరు నూట ఆరులో డీకేటీ భూములు అనగా ఏమి అని ఇచ్చాడు. నెక్స్ట్ ఇందులో చాలా డీటెయిల్గా చదవాల్సిన అవసరం కూడా ఉన్నది. నిరుపేదలు వ్యవసాయ సాగు కోసం, తరువాత ప్రభుత్వం ఉచితంగా ఇచ్చేటువంటి భూములు, తర్వాత భూస్వాముల నుండి ప్రభుత్వం స్వాధీనం చేసుకునేటువంటి భూములు లేదా బంజరు భూములు, పైనవేవి కాదు. సో ప్రస్తుతానికి తొంభై ఒకటి నుంచి నూట ఆరు వరకు ఈ వీడియోలో చేయడం జరిగింది. నూట ఆరు నుంచి మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. Thank you.